ప్రతి మహిళ తన సొంత ఇంట్లో తన భర్త పిల్లలతో కలిసి సంతోషంగా జీవించడమే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని యాభై ఒకటో డివిజన్ మధుర స్వీట్స్, నక్కలూల సెంటర్, బోసుబొమ్మ తదితర ప్రాంతాల్లో టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా బాణాసంచా కాలుస్తూ పూల వర్షం కురిపిస్తూ నారాయణకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపులో ఉన్న యజమానులు, ప్రజల్ని మేదర పనులు చేసే కార్మికుల్ని ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఓ రిక్షా కార్మికుడికి కొత్త రిక్షాను ఇచ్చి తన కోరికను నారాయణ నెరవేర్చారు. కొద్దిసేపు ఆయన ఆ రిక్షాను తొక్కి కార్మికుల్లా మారిపోయారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి మహిళ తన సొంత ఇంట్లో తన భర్త పిల్లలతో కలిసి సంతోషంగా జీవించడమే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని యాభై ఒకటో డివిజన్ మధుర స్వీట్స్, నక్కలూల సెంటర్, బోసుబొమ్మ తదితర ప్రాంతాల్లో టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా బాణాసంచా కాలుస్తూ పూల వర్షం కురిపిస్తూ నారాయణకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపులో ఉన్న యజమానులు, ప్రజల్ని మేదర పనులు చేసే కార్మికుల్ని ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఓ రిక్షా కార్మికుడికి కొత్త రిక్షాను ఇచ్చి తన కోరికను నారాయణ నెరవేర్చారు. కొద్దిసేపు ఆయన ఆ రిక్షాను తొక్కి కార్మికుల్లా మారిపోయారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
అంటే వాళ్ళు ఒకటే అన్నారు, సార్ ఇప్పుడంతా ప్లాస్టిక్లు వచ్చేసినాయి, అందువల్ల ఇవి కొనేవాళ్ళు తగ్గిపోయారు అని. అటువంటి వాళ్ళకి ప్రభుత్వం కొంత చేతినివ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. అటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కానీ, లేదా హెల్త్ పరంగా కానీ, లేదా హౌసెస్. ఇప్పుడు ఒక దగ్గర అయితే సార్ మాకు ఇల్లు లేదు, ఎంతో కాలం నుంచి బాడుగింట్లో ఉన్నాం, మాకు వచ్చే డబ్బులు ఆ బాడుకు సరిపోతాయన్నారు. మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఉన్నారంటే ఐదేళ్ళ నుంచి ఉన్నామన్నారు. అటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో ఫస్ట్ వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న ప్రభుత్వంలో నేను నలభై మూడు వేల హౌసెస్ అర్బన్ హౌసెస్ శాంక్షన్ చేశాను నెల్లూరు సిటీకి, నెల్లూరు యాభై నాలుగు డివిజన్లకి. అంతేకాకుండా ఎవరికైతే సొంత స్థలం ఉందో మేము కట్టుకుంటా ఉన్నారో రెండున్నర లక్షలు ఇచ్చాం, అది నాలుగు వేల చిల్లర ఉన్నారు. మొత్తం నలభై ఏడు వేల మందికి యాక్చువల్గా నెల్లూరులో ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అద్భుతమైన ఇల్లు కట్టాం. షీర్వాల్ టెక్నాలజీ, షీర్వాల్ టెక్నాలజీ అంటే జనరల్గా ఎక్కడ కడతారంటే నలభై అంతస్తులు, యాభై అంతస్తులు, ముప్పై అంతస్తులు ఉండేవి. పెద్ద పెద్ద బిల్డింగ్లకి ఎక్కువ అంతస్తులు కట్టేదానికి షీర్వాల్ టెక్నాలజీ కడతారు.
It is a very strong technology. ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈరోజు ఉండేది షిర్వాల్ టెక్నాలజీ. అటువంటి టెక్నాలజీని తీసుకొచ్చి చక్కటి ఇల్లు కట్టాం. నిజం చెప్పాలంటే ఆ రోజు నాకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చెప్పింది ఏంటంటే, నారాయణ ఒక్కటే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఇంట్లో ఉండేలాంటి ఇల్లు కట్టమన్నారు. ఆయన చెప్పింది అదొకటే. బడ్జెట్ కూడా చెప్పలా, ఎంత ఖర్చు అవుద్ది ఎంత కూడా చెప్పలా. నాకు ఫ్రీడమ్ వదిలేశారు. ఏ పేద మహిళ అయినా ఆనందంగా ఉండాలి, ఇల్లు అనేది వాళ్ళ కళ, ఒక స్వప్నం అని. దాంతో ఈ షిర్వాల్ టెక్నాలజీ చేసి రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేశాం. వాటిలో దాదాపు నాలుగు లక్షలు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా అయినా డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి. నెల్లూరులో అయితే అధికారులు అడిగాను, నెల్లూరు మొత్తం యాభై నాలుగు డివిజన్లలో ఎంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారంటే నలభై మూడు వేల ఇళ్ళు అన్నారు. నలభై మూడు వేలు శాంక్షన్ చేసాం, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా కొద్ది చిన్న మెరుగులు ఉన్నాయి. ఇంతలోకి ఎలక్షన్ వచ్చింది, మేము ఇవ్వలేకపోయాం. అసలు దాని రంగులు అన్యాయం చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఒకటి అన్నారు, మన రంగులు వేసుకోవాలా, మన తెలుగుదేశం పార్టీ జెండా రంగులు వేయాలంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోవాలా. పేదల నిరుపేదలైనా మిగతా అపార్ట్మెంట్లలో, రిచెస్ట్ అపార్ట్మెంట్లలో వాళ్ళు ఎలాంటి రంగులు వేస్తారన్నారని అలాంటి రంగులు వేయమన్నాడు. అలాంటి రంగులు ఏమైనా ఆర్డర్ చేశాడు. రాష్ట్రంలో ఎక్కడైతే ఈ అర్బన్ హౌసెస్ కట్టానో అన్ని దగ్గరలో రంగులు ఎల్ఎన్టీ, షాపుంజీ అండ్ ఎన్సిసి వీళ్ళందరి దగ్గర డిజైన్ చేయించి స్పెషల్గా కలర్స్ వేయిస్తే ఆ కలర్స్ అన్నీ ఎత్తేసేసి ఏదో వాళ్ళ పార్టీ జెండా కలర్ వేసుకున్నారు. ఎంత దారుణం అది. తర్వాత ప్రతి దగ్గర చక్కటి రోడ్లు వేసాం, ఎండ్ టు ఎండ్ రోడ్స్. అక్కడ కూడా అక్కడ కూడా end to end roads, underground sewerage. తర్వాత పార్క్, అక్కడ ఉండే పిల్లల యొక్క ఆనందంగా ఉండాలి, పెద్దవాళ్ళు ఆనందంగా ఉండాలంటే సాయంకాలం కానీ మార్నింగ్ కానీ వాళ్ళకు కూడా పార్కులు ఉండాలని మన జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయలు ఖర్చు పెట్టి కంప్లీట్ చేసాం. మీరు అర్థం చేసుకోండి, పేదలు నిరుపేదలకి మేము ఏం చేస్తాం, అదే నిదర్శనం. ఒక కోటి రూపాయలు జనార్దన్ రెడ్డి కాలనీలో పార్కుకి శాంక్షన్ చేసి కంప్లీట్ కూడా చేసాం. ఇలా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటే చంద్రబాబు నాయుడు చెప్పింది, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలి, వాళ్ళ కల నెరవేరాలని చేసాం. కానీ నాయకులు అన్యాయం చేశారు, ఉన్న ఇళ్ళన్నీ ఇవ్వలేదు, సగం అట్నే వదిలేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాను, దాంట్లో అసలు ఎటువంటి డౌట్ పడలేదు. ఎందుకంటే పోయినసారి నన్ను ఎవరు అడగలా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇల్లు ఇమ్మని నన్ను ఎవరు అడగలా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు బాధ్యతగా నేను చేశాను. ఎందుకంటే నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చా. నేను కూడా ఎంఎస్సీ అయిపోయి ట్యూషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఉండింది తాటాకు షెడ్ గుడిసెలో, హరినాథపురంలో తాటాకు షెడ్ గుడిసెలోనే ఉండింది. ఆనం వెంకటరమణారెడ్డి ఈరోజు ఉన్నాడు, ఆనం వెంకటరమణారెడ్డి, అతనికి నేను చదువు చెప్పింది గుడిసెలోనే. కాబట్టి అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. వర్షాలు వస్తే పరిస్థితి ఏంది, ఆ ఇల్లు తాటాకుల నుంచి నీళ్లు లీక్ చేయడం అయింది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధినేత, నాకు ఆ మాట చెప్పంగానే నేను అనేక దేశ విదేశాలు తిరిగా, చైనా, జపాన్, రష్యా, యూకే, అష్కాబాద్ ఇలా ఎన్నో దేశాలు తిరిగి అక్కడ ఉన్న టెక్నాలజీ, అక్కడ పేదలకు ఎలా ఇల్లు కట్టారో దానికంటే బెటర్గా చేసాం. అన్యాయం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం రాబోతుంది, అత్యధిక సీటుతో. రాగానే ఫస్ట్ నా target houses, next drinking water, మూడోది అండర్ గ్రౌండ్ సివరేజ్, తర్వాత ఇంకా అన్నా క్యాంటీన్స్ ఇవన్నీ కూడా చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ.